శ్రీ హనుమాన్ బుల్స్ ఐతరాజు సత్యనారాయణ గారు, కోలాటం మాస్టర్ గారు, కొప్పోలు గ్రామం, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరం పద్దెనిమిది వందల యాభై ఆరు అడుగుల రెండంగుళాల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. తొమ్మిదవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమానుదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. హెవీ కాంపిటీషన్ జత ఇంతవరకు మొదటి స్థానంలో ఉన్న జతకు ఇప్పుడు వచ్చే జతకు పోటీ.
మౌనం. ఆ జూనియర్స్ లో ప్రైజులు తీసుకుంటాను కంటే త్వరగా.
పదో జత రెడీగా ఉండాలి. శ్రీ వెదురుపాక విజయదుర్గాదేవి ఆశీస్సులతో వెదురుపాక విజయదుర్గాదేవి ఆశీస్సులతో కన్నెగంటి అరుణ్ చౌదరి గారు, జర్నలిస్ట్, గుంటూరు టౌన్ వారు రెడీగా ఉండాలి.
హాయ్ నాగార్జున రెడ్డి, హాయ్. మంచి కాంపిటీషన్ జత బ్రదర్.
అదేవిధంగా ప్రతిరోజు కూడా బహుమతులు బహుకరిస్తున్నటువంటి దాతలను చిరు సత్కార కార్యక్రమం ఉంటుంది. ఎనిమిదవ బహుమతి బహుకరిస్తున్నటువంటి నన్నపనేని సాంబశివరావు గారు సన్నాఫ్ అమ్మాయి గారి తరఫున, పొన్నూరు వారి తరఫున బండారపల్లి శ్రీనివాసరావు గారిని సత్కారాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. సాంబశివరావు గారి తరఫున బండారపల్లి శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
రావాలి. తొమ్మిదవ జత వారు భూపాల్ రెడ్డి గారు.
హాయ్ ఫ్రెండ్స్, మంచి కాంపిటీషన్ జత బ్రదర్.
రాజుగారు ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపికను బహుకరించడానికి ఆహ్వానిస్తారు.
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనే ఈ జత యజమాని గారికి రాధాకృష్ణ గారు ఒక్క నిమిషం వెయిట్.
జూనియర్స్ బహుమతులు స్వీకరించాలండి వెళ్ళి.
ఈరోజు మన ముఖ్య అతిథులుగా రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు గారు విచ్చేస్తున్నారు. వారికి ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి తరఫున ఘనమైన స్వాగతాన్ని తెలియజేస్తూ వేదికను అలంకరించవలసిందిగా కోరుతా ఉన్నాము. నమస్తే సార్.
వెంకటరామరాజు గారు
కొన్ని మంత్రులు విచ్చేస్తున్నారు.
చిన్న రిక్వెస్ట్ అండి రాజుగారు, ఈ జతకు కొంచెం ఆహ్వానితులు కూడా తిలకించడానికి బాగుంటుంది. సందేశాలు కొంచెం ఈ జత అయ్యే వరకు అవకాశం ఉంది. ఈ జత తదుపరి మీ ఇష్టం అండి.
Thank you thank you thank you thank you Ravi, thank you. Live చూసిన ప్రతి ఒక్కరికి very very good evening brother. మంచి కాంపిటీషన్ జత. ఫస్ట్లో అన్నా కొద్దిగా వెనుకన్నా సుధానా తలకాయ పడుతుంది కొద్దిగా తలకాయ. Right, thank you thank you Suri, thank you.
Thank you thank you thank you. Okay okay score పెడతాను.
ఇప్పుడు ఇప్పుడు కీర్తిశేషులు ధూళిపాల వీరచంద్రి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో నిర్వహించే ఒంగోలు జాతి జాతీయ స్థాయి వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమానికి మన ప్రీతమ నాయకులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారి యొక్క ఆహ్వానాన్ని స్వీకరించి ముఖ్య అతిథులుగా వచ్చేసిన రాష్ట్ర ఇరిగేషన్ శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు గారిని ప్రసంగించవలసిందిగా కోరుతా ఉన్నాము.
ఈరోజు ధూళిపాల వీరయ్య చౌదరి గారి మెమోరియల్ ట్రస్ట్
పోనానా కొద్దిగా వెనకన్నా పోనానా
మన జాతీయ స్థాయిలో ఒంగోలు జాతి వృషభరాజముల బల ప్రదర్శన కార్యక్రమానికి మరి ఈరోజు వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులు, మరి అందరికీ కూడా ఆప్తులు, పెద్దలు మన ధూళిపాల నరేంద్ర గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వేదిక ముందున్నటువంటి సోదర సోదరీమణులకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు చాలా సంతోషం. ఎందుకంటే ఈవేళ ఈ దేశానికి వెన్నెముక రైతు, ఈవేళ రైతే రాజు అనేటువంటి నానుడి మన దేశంలో ఉన్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అటువంటి రైతే రాజు అనేటువంటి నానుడిని భవిష్యత్తు తరాల వారికి, భావి తరాల వారికి కూడా అందజేయాలనేటువంటి ఉద్దేశంతో మరి ఇంత పెద్ద ఎత్తున ఆ యొక్క రైతాంగానికి అత్యంత ఆధారమైనటువంటి సంపద ఏదైనా ఉంది అంటే అది పశు సంపద. అందుకే పూర్వకాలం నుంచి కూడా పాడి పంటలు మనం ఆ యొక్క సమాజ అభివృద్ధికి మనం ఏదైతే లెక్కిస్తామో అటువంటి పాడిని, అటువంటి పశు సంపదని సంరక్షించుకోవాలనేటువంటి ఆలోచనతోటి భవిష్యత్తు భావితరాల వారికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఒంగోలు జాతి మరి ఎడ్ల పందాలు ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడం మరి చాలా సంతోషం. అందులో కూడా లక్షల రూపాయల ప్రైజ్ మనీతో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం. ఎందుకంటే ఈవేళ ఒంగోలు జాతి మరి ఎట్లా అంటే ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు, ఈ దేశానికే కాదు, ప్రపంచానికే ఒక తలమానికమైన విషయం అందరికీ తెలుసు. ఈ రోజు వ్యవసాయంలో సాంప్రదాయ పద్ధతులు తగ్గిపోతున్నా, ఆధునీకరణ పెరుగుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఆ యొక్క రవాణాలో గాని, ఉత్పత్తిలో గాని, ఆ యొక్క వ్యవసాయ పనుల్లో గాని ఒంగోలు జాతి మరి ప్రత్యేకత మాత్రం ఏ మాత్రం కూడా తగ్గినటువంటి పరిస్థితి కూడా మరి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి అటువంటి రైతాంగానికి ఎప్పుడు కూడా మరి తెలుగుదేశం ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుండి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా ఎప్పుడు కూడా ఆసరా ఉండేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే మీ అందరికీ తెలుసు మరి చంద్రబాబు నాయుడు గారు రైతాంగానికి, ఎందుకంటే రాష్ట్ర విభజన జరిగినటువంటి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క పదమూడు జిల్లాల ఉమ్మడి చిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వ్యవసాయకమైన రాష్ట్రం, ఇదంతా కూడా రైతాంగాన్ని కాపాడుకోవాలని ఆలోచనతోటే చంద్రబాబు నాయుడు గారి పాలన కూడా మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో పూర్తి వ్యవసాయకమైనటువంటి పాలన ఆ రోజు మనం అందిస్తే, మరి తర్వాత పంతొమ్మిది ఇరవై నాలుగు పాలనలో మీరందరూ కూడా చూస్తారు, వ్యవసాయ శాఖనే మోటేసేసినటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాల పాలనలో ఈ రాష్ట్రంలో మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి. ఎంత దురదృష్టం అంటే ఈవేళ రైతాంగానికి ఎంతో అత్యంత అవసరం ఇన్పుట్ సబ్సిడీ అనేది. ఆ రోజు తిత్లీ తుఫాన్ వస్తే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల రూపాయలకి హెక్టార్కి ఇన్పుట్ సబ్సిడీ పెంచితే, తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ ఇన్పుట్ సబ్సిడీని మరింత పెంచుతాడని ఆశిస్తే రివర్స్ పాలన ఇరవై వేలని పదహారు వేలకు తగ్గించి ఆ రోజు రైతాంగాన్ని మోసం దగా చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా మీ అందరికీ తెలుసు ఇన్సూరెన్స్, రైతులకి ఆక్సిజన్ ఇన్సూరెన్స్ అంటే అటువంటి ఇన్సూరెన్స్ ని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కట్టడం మర్చిపోతే, మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఫ్లోర్ మీద కూర్చుని నిరసన వ్యక్తం చేస్తే రాత్రి పదకొండు గంటలకి ఇన్సూరెన్స్ కట్టాడు అని అంటే, అంటే ఇన్సూరెన్స్ కట్టడం మర్చిపోవడం అంటే రైతును మర్చిపోవడమే. అంటే ఆ రకంగా మరి రైతు వ్యతిరేక విధానాలతో గత పాలన జరిగినటువంటి పరిస్థితి. మళ్ళీ ఈ రోజు మీ అందరి ఆశీర్వాదంతో తెలుగుదేశం, జనసేన, బీజేపీ, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. మళ్ళీ రైతాంగానికి మంచి రోజులు వస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈ రోజు మరి ధూళిపాల నరేంద్ర గారు కూడా మరి ఇంత పెద్ద ఎత్తున తండ్రి గారి పేరున, ఎందుకంటే కన్న తల్లికి కన్న ఊరికి కూడా ఎంత చేసినా కూడా రుణం తీరదంటారు. ఆ రుణాన్ని కొంతమేరైనా తీర్చుకోవాలనే ఉద్దేశంతో మరి ఈవేళ నరేంద్ర గారు వారి తండ్రి పేరు మరి వీరయ్య చౌదరి గారి పేరున ఈ రోజు ఎడ్ల పందాలనే కాదు, మరి ఈవేళ ఒక మంచి ఆసుపత్రిని కూడా నిర్మాణం చేసుకుని ఆసుపత్రి ద్వారా, ట్రస్ట్ ద్వారా అనేక మంది పేదలకు ఉచితంగా గాని మరి ఆ రకంగా వైద్యాన్ని అందించేటువంటి ఘనత కూడా మరి నరేంద్ర గారికి దక్కుతున్న విషయం కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా అసెంబ్లీలో గాని అసెంబ్లీ బయట గాని మాలాంటి వాళ్ళందరికీ కూడా ఎంతో స్ఫూర్తి నరేంద్ర గారు. ఎందుకంటే ఆ రోజే కాదు ఈ రోజైనా సరే నరేంద్ర గారి యొక్క పోరాట పటిమ గాని, నరేంద్ర గారి యొక్క మాట్లాడేటువంటి తీరు గాని, నరేంద్ర గారి దగ్గర ఉన్నటువంటి సబ్జెక్ట్ గాని ఎప్పుడు కూడా ఆయన నుంచి నేర్చుకోవడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తూ ఉంటాం. అటువంటి నరేంద్ర గారి యొక్క నియోజకవర్గానికి ఈ రోజు నేను భాగస్వాములు అవడం చాలా సంతోషం, ఆనందంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంత మంచి కార్యక్రమంలో భాగస్వాములు చేసినటువంటి నరేంద్ర గారికి మరొక్కసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. Thank you.
Idea లేదు బ్రదర్. పిఆర్ నా దగ్గర ఎటు అయితే
ఇప్పుడు ప్రదర్శనలో పాల్గొనే ఎడ్ల యజమాని గారికి మన ముఖ్య అతిథులు రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రులు నిమ్మల రామానాయుడు గారు, అలాగే గౌరవ శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర కుమార్ గారు ఈ జత యజమానికి ధూళిపాల వీరేష్ చౌదరి మెమోరియల్ మెమంటో సమర్పించి శాల్వాతో సత్కరించవలసిందిగా సాదరంగా కోర్టులకు ఆహ్వానిస్తా ఉన్నాము. బాబు ఎవరు ఎద్దులు బెదురుది, దయచేసి అందరూ ఆగండి.
అవునవును ఫ్రెండ్స్, మంచి కాంపిటీషన్ కదా.
ఈ జత యజమానికి మెమెంటో సత్కరించి శాలువాతో సన్మానిస్తూ ప్రతి రైతు కూడా మామిడి మొక్కను అందజేస్తున్నారు. గౌరవనీయులు ధూళిపాళ్ల నరేంద్ర గారు వారి తరపున ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి మన రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రులైనటువంటి నిమ్మల రామానాయుడు గారి యొక్క అమృత హస్తాలతో రైతులు సన్మానిస్తున్నారు. క్లాప్స్ కొట్టండి, మరి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. Right, thank you sir.
Award ఇవ్వాలా అని ఇంకా
తక్కువ తక్కువ వడ్లమూడి కారి దెబ్బ బాజిరెడ్డి అబ్బా.
కొరడా పైకెత్తాలి సార్, గట్టిగా చెప్పట్లు.
నిత్య కృషి వరుడు, ఈ రోజు కూడా వ్యవసాయం అన్న వారి సొంత పొలాల మొత్తాన్ని కూడా వ్యవసాయం చేస్తూ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగాన్ని అందరికీ కూడా సుపరిచితులు. ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు కానీ రైతు సోదరులు కానీ సోదరభావంగా పేర్లు పెట్టి పిలిచి ప్రేమ ఆప్యాయతలు పంచుకున్నటువంటి మహానాయకుడు నిమ్మల రామానాయుడు గారు భారీ నీటిపారుదల శాఖ మంత్రులు ఈ రోజు మన ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేసి ఈ జత యజమాని సత్కరించి వారి యొక్క దివ్య సందేశాన్ని కూడా అందజేయడం జరిగింది. క్రమశిక్షణ పాటించాలి, ఎవరు కూడా ప్రాంగణంలో ఉండకూడదు. మన ప్రదర్శన నిర్వాహకులు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసి అందరూ
ఆరు పర్యాయాల చరిత్ర సృష్టించినటువంటి రైతు బిడ్డ పొన్నూరు టైగర్, సంఘం డైరీ చైర్మన్ పొన్నూరు టైగర్ ధూళిపాళ్ల నరేంద్ర గారు పోటీని ప్రారంభిస్తున్నారు.
వీడియో అప్లోడ్ చేస్తాను.
అవుటర్స్ అందరూ కూడా వెళ్ళిపోవాలన్న కోర్టులో గుంపులు ఎవరు ఉండరాదు.
దయచేసి కోర్టులో ఎద్దుల యజమాని గారు వారి సహాయకులు తప్ప మిగతా వాళ్ళందరూ బయటకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో ఐదు సెకండ్.
లేదు బ్రదర్, సూపర్గా వస్తుంది లైవ్. లైవ్ కట్ యాడ్ అవుతుంది బ్రదర్.
ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి, రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో
మీరెవరు కూడా టైంలో కోర్టులోకి రాకూడదు.
కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు గుప్తనాలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా కమాండ్ శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో బీరం బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
టైం ఇచ్చుకోండి, కోర్టులోకి ఎవరు రాకూడదు. ఆ టీం రూల్స్ తప్ప.
జోహార్ జోహార్
ఆ!
బాబా మీరు అటు వెళ్ళిపోవాలి. ఎవరు కోర్టులోకి రావద్దు.
జోహార్ ధూళిపాళ్ల వీరచంద్ర గారు, జోహార్ ధూళిపాళ్ల వీరచంద్ర గారు, జోహార్ నందమూరి తారక రామారావు గారు.
ఎవరైనా పర్యవేక్షణ ఒకరికొకరు వెళ్ళాలి.
ఇప్పుడు మన మంత్రివర్యులు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. రాజామాస్టర్ గారు.
పట్టదు అది. పట్టదు.
కామెంటరీ ఇవ్వండి. కామెంటరీ స్టార్ట్ చేయి.
పోటీ నుంచి జతను క్రాస్ చేసుకున్నారు.
తర్వాత జత పిలవండి.
పదవ జత వారు బయలుదేరి రావాలి. తొమ్మిదవ జతను పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు, విరమించుకున్నారు. పదవ జత అయినటువంటి శ్రీ వెదురుపాక విజయ దుర్గాదేవి ఆశీస్సులతో కన్నెగంటి అరుణ్ చౌదరి గారు, జర్నలిస్ట్, గుంటూరు వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పదకొండు రెడీగా ఉండాలి. బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పాపులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఇప్పుడు చెప్పా ధన్యవాదం ఐదు.